పద పద, మరి అందరూ తీర్థం తీసుకున్న వాళ్ళు మారమ్మ గుడి కాడికి పదండి. వాళ్ళు గౌరీదేవి, అష్టదేవి, భగమాలిని, హేరంబే, విష్ణువాహిని, అణిమాసిద్ధే, లఘిమాసిద్ధే, విశిష్ట సిద్ధే, ప్రాకామ్య సిద్ధే, సర్వార్థ సిద్ధి ప్రదే దేవి, సర్వకామ సిద్ధే, ఆరోగ్యం ఆయుష్యం శ్రియం దేహి మే రమే రమే సహస్రపర్మా దేవి, శతమూల శతాంకుర కాండస్తత్ఫ.
చంద్రన్న అట్లా నేర్పిలే.
ఓకేనా? శ్రీ మాత్రే నమః. గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా మూడవ రోజు అనగా ఈరోజు మనము అన్నపూర్ణేశ్వరి అలంకారంలో తిరుపతి గంగమ్మని అలంకరించినాము. భక్తి శ్రద్ధలతో భక్తులందరూ ఉదయం నుంచి భక్తి శ్రద్ధలతో ఇక్కడే ఉండి భజనలు అవి చేసుకుంటూ ఉన్నారు. సాయంకాలం కూడా గంగమ్మ మాల ధరించినటువంటి భక్తులందరూ భజనంతా ముగించిన తరువాత మహామంగళారతి నైవేద్యం కార్యక్రమం జరిగింది. కావున భక్తాదులందరూ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ మాత్రే నమః. గంగమ్మ మాలధారణ చేయవలసినటువంటి భక్తాదులు ఎవరైతే ఇంకా మాల వేయాలి అనుకొని ఉంటారు అంటూ వారో వారు రేపటితో చివరి రోజుగా అమ్మవారి మాల వేసేదానికి చివరి రోజుగా నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే మనకు దీక్ష తగ్గిపోతుంది. కావున రేపటి దినము అందరూ మాలలు ధరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుచున్నాము.